దుర్గమ్మ టూ నైన్ త్రీ నైన్ ఛానల్కి స్వాగతం వృద్ధాప్యంలో అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ చేయవలసిన పది పనులు వృద్ధాప్యం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఈ పనులు చేయటం వల్ల వారి వృద్ధాప్యం ఆనందంగా ప్రశాంతంగా ముందుకు సాగుతుంది మీ అవసరాలకు తగ్గట్టుగా డబ్బులు ఉంచుకోండి మిమ్మల్ని వృద్ధాప్యంలో రక్షించేది ఈ డబ్బు మాత్రమే ఈ జనరేషన్లో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలు సమయం కూడా కేటాయించలేకపోతున్నారు ఎవరిపైన ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం నరకంగా అనిపిస్తుంది అలాంటి వారి ఇంట్లో ఎక్కువ ఉండకండి మీ స్నేహితులను కలవడానికి వెళ్ళండి లేదా కాసేపు బయటకు వెళ్ళండి ఇది మిమ్మల్ని ఆ ఆలోచన నుంచి దూరంగా ఉంచుతుంది భార్య వచ్చిన తర్వాత కొడుకు తల్లిదండ్రులను పట్టించుకోవడం తగ్గిస్తాడు ఇది నిజం అలా అని పిల్లలు చెప్పిన మాటకు తల ఊపొద్దు మీరు పెంచి పెద్ద చేస్తే పెరిగిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి మీ గురించి పట్టించుకొని వాళ్ళ దగ్గరకు మీరు తలవంచవలసిన అవసరము లేదు ఆస్తులు డబ్బు ఎక్కువగా లేని వాళ్ళు ఉన్నదానిలో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి ఇది మిమ్మల్ని ఒకరి ముందు లోకువ కాకుండా చేస్తుంది అలాగే మీ గౌరవాన్ని కూడా కాపాడుతుంది శరీరం ఉత్సాహంగా ఉండి మనసు ప్రశాంతంగా ఉండాలంటే యోగా ప్రాణాయామం ధ్యానం వంటివి చేస్తే చాలా మంచిది ఇవి మీ మనసుకు శాంతిని ఇస్తాయి మీకు నచ్చిన పని చేయడం వల్ల మనసు విశ్రాంతి పొందుతుంది కొంతమంది అల్లుడిని సరిగ్గా పట్టించుకోకుండా అవమానాలు చేస్తూ అనకూడలిని మాటలు అంటూ ఉంటారు వృద్ధాప్యంలో కూడలు చూడలేకపోయినా కొంతమంది అల్లుళ్ళు చూస్తారు కాబట్టి మన టైం బాగుంది కదా అని ఎవరిని చులకనగా చూడవద్దు కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి ఎందుకంటే ఆ వయసులో తల్లిదండ్రుల కన్నా భార్య మాటలు తీయగా ఉంటాయి కోడల మీద చాడీలు చెప్పవద్దు ఇది కొడుకు నుండి తల్లిదండ్రులు మరింత దూరం చేస్తుంది ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులను తీర్చలేక కొడుకులు వాటిని తీర్చడానికి ఇష్టం లేక మాకేం సంబంధం అని వదిలేస్తే ఆ అప్పులను తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా మాటలు పడేవారు చాలామంది ఉన్నారు ఆరోగ్యం బాగాలేకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించండి ఎందుకంటే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలే పెద్ద సమస్యలుగా మారుతాయి అలాగే వృద్ధులు చనిపోయే సమయంలో గౌరవంగా బతకడానికి చేయవలసిన పదిహేను పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం మీకు వృద్ధాప్యంలో కూడా ప్రశాంతత ఆనందం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్లే వృద్ధాప్యంలో తీసుకునే కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక బాధల నుండి రక్షిస్తాయి అలాగే కొన్ని పనులను చేయటం వల్ల ఎంతో సంతోషంగా ఉండొచ్చు వృద్ధాప్యంలో ఆనందంగా జీవించాలి అనుకుంటే ఖచ్చితంగా జీవితంలో మిగిలిపోయిన చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి ఇది ఆఖరి సమయం కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పనులు చేయండి వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఒక ఇంటిని ఖచ్చితంగా కట్టుకోవాలి అది చిన్న ఇల్లు అయినా సరే సొంతంగా ఒక ఇల్లుకు ఉండాలి ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అనాథలుగా దిక్కులేని వారిలా చనిపోకూడదు సంవత్సరానికి రెండుసార్లు మీ భాగస్వామితో కలిసి ట్రిప్కి వెళ్ళండి ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది లేదా ప్రశాంతత కొరకు గుడికి వెళ్ళండి ఎందుకంటే ఒత్తిడి గల జీవితం వల్ల వృద్ధాప్యంలో ముందుగానే చనిపోతున్నారు కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి ఉద్యోగం అయిపోయిన తర్వాత మీకు నెలకు కొంత డబ్బులు వచ్చేటట్లు చేసుకోండి ఎందుకంటే మీ జీవితం ఇక్కడి నుండి మరొకలాగా మొదలవుతుంది వీలైనంత వరకు మీ డబ్బులతోనే మీరు తినడానికి ప్రయత్నించండి పిల్లలను అడిగి లేవు అని అనిపించుకోవద్దు జీవితంలో ఎవరు దీనిని ప్రశాంతంగా అనుభవించలేరు తమ ఆస్తులను చనిపోయిన తర్వాత తమ వెంట తీసుకెళ్ళలేరు కాబట్టి ఆస్తులపై వ్యామోహం ఉంటే దాన్ని పూర్తిగా వదిలేయండి లేదంటే చావుకు ప్రశాంతంగా కాకుండా నరకంలా మారుతుంది డబ్బులను భార్య దగ్గర తిరిగి అడుక్కునే కొడుకు జీవితంలో జోక్యం చేసుకోకండి ఎందుకంటే అతను ఇప్పటికే భార్య కింద కుక్కలా ఉండటానికి ఇష్టపడుతున్నాడు అలాంటి వాడు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినడు ఇలాంటి కొడుకు వద్దకు వెళ్ళి మీరు డబ్బులు అడిగితే వారు నీకు ఇచ్చేది గౌరవం కాదు భిక్షం మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి పిల్లలపై ఎంత కోపం ఉన్నా నలుగురిలో వారిని నువ్వు చులకనగా చెయ్యవద్దు ఇది నీ పెంపకానికి ఒక మచ్చలాగా ఉంటుంది మనసుకు ప్రశాంతతను ఇచ్చే పాటలు వినండి ఇంటి లోపల బయట చెట్లను పెంచండి స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి చాలా మంచిది భార్య లేదా భర్త వీరు కూపిష్టివారైతే వారిని ప్రశాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి వృద్ధాప్యంలో ఈ మాటల వల్లే గొడవలు వస్తాయి మీ బ్యాంకు బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ వద్ద ఉంచుకోండి ఇవి మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడతాయి ఇవ్వాలి అనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసేవారికి కొంత ఇవ్వండి ఇప్పటి కాలంలో ఉన్న కొడుకు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడరు ఎందుకంటే కాలం చాలా మారింది అనుబంధాలకు ప్రేమలకు ఇక్కడ చోటు లేదు డబ్బుకు మాత్రమే విలువ ఉంది మిమ్మల్ని మీరు ఎన్ ఎవరితోనూ పోల్చుకోకండి లేదా ఎవరి నుండి ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు ఇతరులు బాగానే ఉంటారు కానీ కొడుకు కూతురు నన్ను చూడడం లేదు అని బాధపడకండి ఎందుకంటే ఎవరి ఇంట్లో సమస్యలు వారికే తెలుస్తాయి బయటకు అంతా బంగారంలాగే ఉంటుంది పిల్లలు తప్పుడు మార్గంలో నడవనప్పుడు వారి సొంత మార్గంలో వారి జీవితాన్ని గడపనివ్వండి ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది టాలెంట్ ఉన్న వారి చేతులు కట్టేయకండి వారి చేతులు స్వేచ్ఛగా వదిలేయండి బంధువుల వద్ద బిడ్డల వద్ద మా దగ్గర డబ్బులు లేవు అని పదే పదే అనకండి ఆరోగ్యం బాగోలేదు అలా అనేక సార్లు అంటే వారు మీపై చిరాకు తెచ్చుకుంటారు మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు కాబట్టి ఇటువంటి మాటలను ఎవరి వద్ద అనవద్దు ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు విని ఆవేశపడి మీ సొంత వారిపై గొడవలు పెట్టుకోవద్దు ఎందుకంటే బయట వారు గొడవలు పెట్టడానికి అలాగే చెబుతారు బయట వ్యక్తులు మాటలు వినండి కానీ మీ సొంత ఆలోచనల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి వైద్య పరీక్షలకు కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుకు తగినట్లుగా మంచి పోషకాహారం తినండి మరియు వీలైనంత వరకు మీ పనిని మీరే చేసుకోండి చిన్న చిన్న సమస్యలను పెట్టించుకోకండి వయసు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా మెలగండి మరియు ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి నీ జ భాగస్వామిని తిట్టడం చులకనగా చూడటం వంటివి చెయ్యొద్దు వృద్ధాప్యంలో భార్యకు భర్త భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడు తెలియదు అలాగే మీ పేదరికం ఎవరికి చెప్పకండి ఒకవేళ చెబితే మీ పేదరికం చూసి మిమ్మల్ని దురదృష్టవంతులుగా పరిగణిస్తారు మీరు ఎప్పుడైనా వారి సహాయం కోరుతారు ఏమో అని మిమ్మల్ని దూరంగా పెడతారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి